హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to homemade Vanitha అండి. మన అందరి ఇళ్ళల్లో ఇలాంటి వాటర్ టిన్స్ అయితే ఉంటాయి కదండి. ఈ రోజుల్లో అందరి ఇళ్ళల్లో ఇవి సర్వసాధారణం అయిపోయినాయి ఇవి ఉండడం. ఎందుకంటే మనం బయట నుంచి వాటర్ వీటితోనే తెచ్చుకోవాల్సి ఉంటుంది. ఏమవుతుందంటే కొన్ని రోజులకి వాటర్ టిన్స్ అనేవి బాగా పాచి పట్టేస్తూ ఉంటాయండి. బ్యాడ్ స్మెల్ కూడా వస్తూ ఉంటాయి. అలాంటప్పుడు వాటిని క్లీన్ చేసుకోవడానికి ఇళ్ళల్లో ఆడవాళ్ళు చాలా కష్టపడుతూ ఉంటారు. సో అంత కష్టపడే అవసరం లేకుండా 5 అంటే 5 నిమిషాల్లో ఈజీగా ఎలా క్లీన్ చేసుకోవాలో చూపిస్తున్నాను చూడండి. దీనికోసం మనకి 3 ఇంగ్రీడియంట్స్ కావాలండి. ఫస్ట్ వచ్చేసి కల్లుప్పు అనమాట. ఇప్పుడు నేను వేస్తున్నాను కదా, అది కల్లుప్పు ఒక 100 గ్రాములు తీసుకున్నాను నేను. తర్వాత వచ్చేసి ఒక 50 గ్రాముల బియ్యం అండి. ఈ కల్లుప్పు బియ్యం కలిపి వేయడం వల్ల లోపల ఏదైతే బ్యాక్టీరియా ఉందో అది మొత్తం కూడా ఈ కల్లుప్పు బియ్యం తినేస్తుందండి. ఈ రెండు కలిపి వేయడం వల్ల లోపల వాటర్ టిన్ అనేది చాలా బాగా శుభ్రమవుతుందనమాట. తర్వాత వచ్చేసి ఒక పెద్ద సైజు నిమ్మకాయ తీసుకుని దాని రసం అయితే పిండుకోవాలండి. ఇందులో నిమ్మకాయ వేయడం వల్ల బ్యాడ్ స్మెల్ ఏదైతే ఉందో అది మొత్తం పోతుందండి. అంతేకాదు మంచి సువాసన అయితే వస్తుందనమాట నిమ్మరసం వేయడం వల్ల. ఆ తర్వాత వచ్చేసి కొద్దిగా వాటర్ పోసుకోవాలండి. ఒక 100 ml పోసుకుంటే సరిపోతుంది, ఎక్కువ పోయొద్దు. ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూడండి ఒక్కసారి లోపల ఎంత మురుకుందో. ఇప్పుడు ఉప్పు బియ్యం కలిపి వేసాం కదా, ఈ రెండు కలిపి వేయడం వల్ల ఆ మురికిని అంతటిని కూడా తినేస్తుందండి. సో తర్వాత మూత పెట్టేసుకొని ఒక 5 నిమిషాల పాటు బాగా షేక్ చేసుకోవాలండి టిన్నుని. మీరు ఎంత బాగా షేక్ చేసుకుంటారో దాన్ని బట్టి మీ వాటర్ టిన్ అనేది అంత బాగా శుభ్రమవుతుందనమాట. చూడండి, ఆ ఉప్పు బియ్యము కూడా వాటర్ బాటిల్ అంతా కూడా అదే వాటర్ టిన్ అంతా కూడా స్ప్రెడ్ అయ్యేలాగా ఈ విధంగా షేక్ చేసుకుంటూ ఉండాలండి. మొత్తం అంతా కూడా ఆ వాటర్ టిన్ని రౌండ్ రౌండ్గా తిప్పుకుంటూ స్ప్రెడ్ చేసుకుంటూ ఉంటే ఆ లోపల మురికి అనేది మొత్తం క్లీన్ అయిపోతుంది. సో ఈ విధంగా ఒక 5 నిమిషాల పాటు చాలా గట్టిగా షేక్ చేసుకోవాలి. చాలామంది బ్లీచింగ్ పౌడరు, యాసిడ్ వేసి క్లీన్ చేస్తారు కదండి, అవి హెల్త్కి అస్సలు మంచిది కాదనమాట. అవి వేయడం వల్ల వాటర్ టిన్ను చెడిపోతుంది. అందులో నీళ్ళు తాగడం వల్ల మనకి లేనిపోని అనారోగ్య సమస్యలు వస్తాయి. అలా కాకుండా న్యాచురల్ ఇంగ్రీడియంట్స్తో ఇలా క్లీన్ చేసుకుంటే మన హెల్త్కి కూడా చాలా మంచిదండి. సో ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి, లోపల మురికి ఎంత బాగా క్లీన్ అవుతుందో చూసారా. వాటర్ అనేది ఎంత నల్లగా వస్తుందో బయటికి. అంటే లోపల ఉన్న మురికి మొత్తం కూడా ఈ బియ్యము ఉప్పు కూడా శుభ్రంగా క్లీన్ చేసేస్తుంది అనమాట. ఇప్పుడు మళ్ళీ మనం ఏం చేయాలంటే మంచినీళ్ళతో ఈ వాటర్ టిన్ని ఒక 4-5 సార్లు బాగా శుభ్రంగా కడుక్కోవాలండి.
ఆ లోపల ఉప్పు బియ్యము లేకుండా ఒక 4-5 సార్లు వాటర్ పట్టుకొని, మంచినీళ్ళు పట్టుకొని బాగా షేక్ చేసుకుంటే లోపల మొత్తం క్లీన్ అయిపోతుంది. మీకు డిఫరెన్స్ కనబడుతుంది కదా, ఫస్ట్ వాటర్ టిన్ ఎలాగుందో ఇప్పుడు వాటర్ టిన్ ఎలాగ ఉందో మీకు అయితే కనిపిస్తుంది కదా ఇక్కడ. సో ఈ విధంగా ఒక 4-5 సార్లు కడుక్కున్న తర్వాత బయట కూడా మనం డిష్ వాష్లు ఉంటాయి కదా, వాటితో శుభ్రం చేసుకోవాలన్నమాట. చూడండి కింద ఉన్న టైల్స్ కూడా ఎంత నీట్గా కనిపిస్తున్నాయో. ఫస్ట్ దానికి ఇప్పుడు దానికి మీకు చాలా డిఫరెన్స్ తెలుస్తుంది కదా ఇక్కడ. మన పాత వాటర్ టిన్ను ఇప్పుడు కొత్త దానిలా మెరుస్తుంది చూడండి. చాలా ఈజీ అంటే ఈజీగా ఇంట్లోనే 5 నిమిషాల్లో క్లీన్ చేసేసుకోవచ్చు. ఈ విధంగా ఎక్కువ శ్రమ పడాల్సిన అవసరం లేదు. ఒక్క 5 నిమిషాల్లో మన వాటర్ టిన్ అనేది బాగా నీట్గా క్లీన్ అయిపోయింది. మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. చూడండి ఫస్ట్లో వాటర్ టిన్ ఇలా ఉంది, కడిగిన తర్వాత ఇలా ఉందన్నమాట. సో ఇది ఈరోజు మా వీడియో. నచ్చితే లైక్ చేయండి, అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.